ఫ్రెండ్స్, మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే ఇట్లా యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ వేసిన వీడియో అయితే స్కిప్ అయింది. ఇంకా దీని నిండా చాలు, ఇట్లయితే చాలు. మనం అసలు వీటిని కలిపియద్దు, సిమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోండి, ఓకేనా? మళ్ళీ ఫ్రై అయినాక చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి ఎంత కలర్ఫుల్గా అయినాయో. ఇంత గోల్డెన్ బ్రౌన్ వస్తే చాలు ఇంకా మనకి. అసలు ఇట్లా వచ్చినాయి అంటే చూడండి, ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా పర్ఫెక్ట్గా వచ్చినాయి కదా. చూడండి ఎక్కడ కూడా ఇంత క్రాక్ లేదు. ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే మనము ఇంకా మనకు గులాబ్ జామ్ అనేది ఇంకా సిరప్లో వేసుకోవడానికి రెడీ అయినట్టు. అన్నీ ఒకసారి తీద్దామని చెప్పి చూస్తున్నా కానీ అవ్వట్లేదు. చూడండి ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. ఎక్కడ కూడా ఇంత క్రాక్ లేకుండా సూపర్గా వచ్చినాయి కదా. సూపర్ అంటే super tasty yummy yummy gulab jams అయితే రెడీ అయిపోయినాయి. దీని ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కన పెట్టేస్తే ఈ ఏమంటారు షుగర్ సిరప్ అంతా కూడా ఈ గులాబ్ జామ్స్కి పట్టుకొని చాలా మెత్తగా క్రిస్ప్, చాలా మెత్తగా స్మూత్గా మస్తు వస్తుంది అనమాట. మస్తు టేస్ట్ ఉంటుంది. దీంట్లో కోవా పెట్టుకొని తింటే ఏమంటారు ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది. హాయ్ హలో నమస్తే, welcome to my channel Smily Banu Vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్ ఈరోజు నా వ్లాగ్ ఏంటంటే, ఈరోజు నా కొడుకు పుట్టినరోజు అండి. వాడి కోసం ఏదో ఒక స్పెషల్ అయితే చేయాలి కదా. అంటే వాడి ఎప్పుడైనా సరే అండి, వాడి బర్త్డేకి మేము చేసే సెలబ్రేషన్స్ అంటే మా తాహతకు తగ్గట్టు మేము చేస్తాము. ఈరోజు అయితే నా కొడుకు బర్త్డే, అందుకోసం అని చెప్పేసి నేను అయితే వాడి కోసం అయితే నేను గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. గులాబ్ జామ్ పర్ఫెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్గా ఎట్లా చేయాలనేది నేను మొత్తం మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ప్లీజ్ నా బిడ్డని అందరు ప్రతి ఒక్కరు నా బిడ్డని విష్ చేయండి. వాడు ఎప్పుడు ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు సంతోషంగా బతకాలని నా బిడ్డను ఆశీర్వదించండి. ఫ్రెండ్స్ ఈరోజు ఇంకా గులాబ్ జామ్తో పాటు ఏమేమి చేస్తున్నా అనేది లాంగ్ వీడియో కూడా వస్తుంది. అదొక స్పెషల్ వీడియో వస్తుంది, అంటే బర్త్డే ప్రిపరేషన్స్ అవన్నీ ఒక వీడియో వస్తుంది. ఇప్పుడైతే నేను మా వాడి కోసం అయితే గులాబ్ జామ్ చేస్తున్నా. వాడు ట్యూషన్కి వెళ్ళిండు, వాడు వచ్చే వరకు నేను గులాబ్ జామ్ ప్రిపేర్ చేసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని విజిట్ చేసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఈరోజు కొంచెం మా ఇంట్లో సెలబ్రేషన్స్ ఉన్నాయి కాబట్టి టెన్షన్ టెన్షన్గా ఉందన్నమాట, ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి. ఇంకెందుకండి ఆలస్యం, బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. చూసి ఒక చిన్న లైక్ చేసి కంప్లీట్గా వీడియో మొత్తం చూడండి. తర్వాత నెక్స్ట్ వాడి బర్త్డే ప్రిపరేషన్కి నేను ఏమేమి రెడీ చేసినా, బర్త్డే సెలబ్రేషన్ ఎట్లయితుంది అనేది మొత్తం కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇదైతే గులాబ్ జామ్ వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో వెళ్దాం పదండి, బ్లాగ్ అనేది కంటిన్యూ అయితే చూస్తూనే ఉండండి.
ఫ్రెండ్స్ చూడండి, ఈసారి మేము అయితే GRB వాళ్ళ గులాబ్ జామున్ ఇన్స్టెంట్ గులాబ్ జామ్ అయితే తెచ్చుకున్నామండి మిక్స్. ఎప్పుడైనా సరే MTR చేస్తుండే, ఈసారి ఇది ట్రై చేద్దాం, చాలా బాగుందంట, రివ్యూ కూడా బాగుంది, ఇది ట్రై చేద్దామని చెప్పేసి ఈ ప్యాకెట్ అయితే తెచ్చుకున్నామండి. ఇంకా దీనికి కొలతలు పక్కా కొలతలు నేను చెప్తాను, మీరు నేను చెప్పినట్టు చేయండి, చాలా అంటే చాలా స్మూత్గా వస్తాయి. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే మెజర్మెంట్ కోసం ఈ బౌల్ తీసుకున్నాను. మీరు మీ ఇంట్లో ఉండే మెజర్మెంట్ కోసం ఏదో ఒక బౌల్ అయితే తీసుకోండి. ఇప్పుడు మిక్చర్ గులాబ్ జామ్ మిక్స్ అనేది ఎంత క్వాంటిటీ తీసుకోవాలనేది మీకు పక్కా కొలతలా చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మొత్తం వేసుకుంటున్నాను నేను, ఎన్ని ఎన్ని కప్స్ వస్తాయో చూద్దాము, ఓకేనా? ఫ్రెండ్స్ చూడండి, పక్కా కొలతలు. ఇది మనకి నాకు అయితే ఈ బౌల్తో అయితే ఒక కంప్లీట్గా ఒక బౌల్ వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇది కూడా సేమ్ అదే బౌల్లో ఉంటుంది అనమాట, ఎందుకంటే సేమ్ ఒకటే ప్యాకింగ్ కాబట్టి ఇది కూడా సేమ్ అదే క్వాంటిటీ ఉంటుంది. అయితే మీరు ఈ బౌల్ మాత్రం మీరు మీ ఇంట్లో ఏ కొలత పెట్టుకుంటారో ఆ బౌల్ మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్ చూడండి, ఎగ్జాక్ట్లీ 2 కప్స్ అయితే వచ్చింది నాకు. ఈ 2 కప్పుల గులాబ్ జామ్ మిక్స్తోని ఇప్పుడు మనం గులాబ్ జామ్ చేయబోతున్నాం. ఇట్లా ఉండలు లేకుండా కొంచెం ఇట్లా ఇట్లా అంటూ ఉంటే అవి ఉండలేమని ఉంటే కూడా పోతాయండి. చాలామంది గులాబ్ జామ్ చాలా రకాలుగా చేస్తారు, ఇట్లా ఒకసారి ట్రై చేయండి పర్ఫెక్ట్ కొలతలతో. సూపర్ అంటే super tasty yummy yummy gulab jam అనేది రెడీ అయిపోతుంది. నేను ఈ గులాబ్ జామ్ మిక్స్డ్ అయితే కాచిన పాలతో అయితే కలుపుకుంటానండి. పాలతో గాన మనం మిక్స్ గాన కలుపుకుంటే ఫ్రెండ్స్ ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. జస్ట్ ఇది చాలా స్మూత్గా ఉంటుంది పిండి, చూసి కలుపుకోండి. కొంచెం మనకు పాలు చూసుకొని చూసుకుంటూ చూసుకుంటూ కలుపుకోండి. నేను మొత్తం అయితే పాలతోనే కలిపేస్తానండి. చూసారా, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కొద్దిసేపు అయితే నానబెట్టేసుకుందామండి, మూత పెట్టేసుకొని. చూడండి ఫ్రెండ్స్, చక్కగా కలుపుకొని పెట్టుకున్నాం కదా, మనకు ఇట్లా రావాలన్నమాట. ఇట్లా పిండిలో ఇట్లా బబుల్స్ లాగా ఫామ్ అయితే సూపర్గా వస్తాయన్నమాట గులాబ్ జామ్స్. చూడండి మొత్తం బబుల్స్ లాగా ఫామ్ అయింది కదా, ఇంకోండి ఇట్లా హోల్స్ హోల్స్ కనిపిస్తున్నాయి కదా అట్లా. ఇంకా మనం దీన్ని కొద్దిసేపు అయితే నాననిద్దాం, నానబెట్టేస్తాం, ఇట్లా పెట్టేద్దాం నానుతుంది. ఫ్రెండ్స్ నేనైతే ఇదే బౌల్తోని నేను ఇప్పుడు గులాబ్ జామ్ మిక్స్ తీసుకున్నాను కదండి. ఇప్పుడు దీంతోనే కొలత, ఇది 2 కప్పులైనాయి కదా, ఇదే బౌల్తోని షుగర్ 4 కప్స్ వేయాలి. వాటర్ కూడా 4 కప్స్ వేసుకుంటే మనకు షుగర్ సిరప్ అనేది చాలా అంటే చాలా కరెక్ట్ వస్తుంది అనమాట. కాబట్టి నేను ఇప్పుడు ఇది నేనైతే గులాబ్ జామ్ వేసుకున్న గిన్నె అయితే ఉందో, బౌల్ అయితే ఉందో, అదే బౌల్తో ఇప్పుడు నేను ఇవి 2 అయినాయి కదండి మిక్స్, గులాబ్ జామ్ మిక్స్ 2 అయినాయి దీంతో, కాబట్టి 4 వేసుకుంటా. 4 ఏమో షుగర్, 4 ఏమో వాటర్. ఓకేనా ఫ్రెండ్స్? దీంతో అయితే నేను ఇప్పుడు కొలత వేసుకొని స్టవ్ మీద బాండి పెట్టేసుకొని సిరప్ అయితే రెడీ చేసుకుందాం. అప్పటి వరకు అయితే గులాబ్ జామ్స్ అయితే నానుతూ ఉంటాయి, అదే పిండి కలుపుకున్నాం కదా అయితే నానుతూ ఉంటుంది. అప్పటి వరకు మనం సిరప్ అయితే రెడీ చేసుకుందాం. స్టవ్ అయితే పెట్టుకున్నానండి, వెలిగించేస్తాను. ఇంకా ఇప్పుడు మనము షుగర్ అనేది దీంట్లో యాడ్ చేసుకోవాలి. దీంతో మనకు ఆల్రెడీ 2 కప్స్ అయినాయి కాబట్టి గులాబ్ జామ్ మిక్స్, ఎందుకంటే పర్ఫెక్ట్ కొలతలతో మనం చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి గులాబ్ జాము. చూడండి, ఒకటి ఆల్రెడీ ఒకటి వేసుకున్నాను కదండి, ఇదిగోండి ఫస్ట్ వన్ అయిపోయింది, ఇది సెకండ్ వన్. 2 వేసుకున్నాం కదండి, ఇది థర్డ్ కప్ అనమాట. చూడండి, ఇది మూడో కప్పు, ఇదిగోండి ఫోర్త్ కప్. 4 వేసుకున్నానండి, 4 కప్పులు. ఇప్పుడు దీంట్లో 4 కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సేమ్ ఇదే కప్పుతోని వాటర్ అయితే తీసుకుంటున్నా చూడండి. 1 కప్ అయితే వేసుకున్నాను కదా, అట్లనే 4 కప్స్ వాటర్ అయితే వేసుకుంటాను. 2 కప్స్ కదా, ఇంకా 4 కప్స్ కూడా వేసుకుంటాను. షుగర్ వేసుకున్న తర్వాత వాటర్ కూడా యాడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఇది మొత్తము మనకు మెల్ట్ అవ్వాలి. షుగర్ అంతా మెల్ట్ అయిన తర్వాత కొంచెము ఉడికిన తర్వాత మనకు సిరప్ అనేది రెడీ అయిపోతుంది. అప్పటి వరకు అయితే మనము గులాబ్ జామ్స్ అయితే బాల్స్ అయితే వేసుకుందాం. పక్క అయితే మనకు సిరప్ అయితే రెడీ అవుతుందండి. ఇప్పుడైతే మనం అయితే బాల్స్ అయితే రెడీ చేసుకుందాం, ఎందుకంటే డీప్ ఫ్రై చేసుకోవాలి కదా, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడైతే నేనైతే బాల్స్ రెడీ చేస్తాను చూడండి. ఇదిగోండి మనం రెడీ చేసుకున్నటువంటి గులాబ్ జామ్ మొత్తం ఇట్లా చూడండి, ఇట్లా బబుల్స్ రావాలి. ఇట్లా బబుల్స్ వచ్చిందంటే మాత్రం చూడండి ఫ్రెండ్స్, ఇట్లా బబుల్స్ వచ్చినాయంటే మనం కలిపెట్టుకున్న పిండిలో సూపర్గా వస్తాయి అన్నమాట. అంటే ఇట్లా ఉంటే ఏంటంటే మొత్తం షుగర్ సిరప్ మొత్తం గులాబ్ జామ్లో పోయి సూపర్గా అంటే సూపర్ మెత్తగా చాలా స్మూత్గా వస్తాయి. మనం చిన్న చిన్న ఉండలు అయితే చేసుకుందాం. మరి చాలా చిన్నగా చేసుకోండి, ఎందుకంటే మనం ఫ్రై చేసేటప్పుడు మళ్ళీ అవి ఉబ్బుతాయి కాబట్టి చిన్నగా చేసుకోండి. ఇదిగోండి ఈ సైజ్ అయితే మనకు చాలా బాగా వస్తాయి, ఉబ్బుతాయి కాబట్టి అన్నీ కూడా అలాగే చేసుకోవాలి. చిన్న చిన్నగా చేసుకోండి, ఎక్కువ ప్రెస్ చేయకుండా మామూలుగా ఇట్లా ఇలా ఇలా అని రౌండ్ చేసుకోండి.
ఇలా గ్యాప్స్ లేకుండా మంచిగా చేసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేను మొత్తం చేస్తాను. అయితే మన సిరప్ అయితే రెడీ అయిపోయిందండి. అయితే ఇలాచీ పౌడర్ అయితే దీంట్లో కొంచెం షుగర్ వేసి, ఒక స్పూన్ షుగర్ వేసి ఇలాచీ పౌడర్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఫ్లేవర్ స్మెల్ కోసము చాలా మంచి స్మెల్ వస్తుంది కదా. ఒక్కసారి అయితే చూడండి, మన గులాబ్ జామ్కు కావాల్సినటువంటి సిరప్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం సేపు పెట్టుకొని ఇంకా దించేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇట్లా మనము టచ్ చేస్తే మనకు జిగురు జిగురుగా అంటుకుంటే మనకు సిరప్ అనేది రెడీ అయినట్టు అనమాట. సిరప్ బంద్ చేసి మూత అయితే పెట్టేస్తున్నానండి. ఇప్పుడు బాండి పెట్టుకొని డీప్ ఫ్రై కోసం బాండి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే వేసుకోండి, మనకు కలుపుకోవడానికి బాగా వస్తుంది అనమాట. అది కూడా కాకుండా గులాబ్ జామ్ బాగా ఫ్రై అవుతుంది. ఆయిల్ అయితే ఎక్కువ పెట్టుకోండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనము ఈ బాల్స్ ఉన్నాయి కదా, వీటిని కొన్ని కొన్నిగా తీసుకోవాలి. అది కూడా సిమ్లో పెట్టుకోవాలి. చూడండి, నేను సిమ్లో పెట్టేశాను. సిమ్లో పెట్టుకొని మనము ఫ్రీగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కూడా వేసుకోకండి ఫ్రెండ్స్. మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే ఇట్లా యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ వేసిన వీడియో అయితే స్కిప్ అయింది. ఇంకా దీని నిండా చాలు, ఇట్లయితే చాలు. మనం అసలు వీటిని కలిపియద్దు, సిమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోండి. ఓకేనా? మళ్ళీ ఫ్రై అయినాక చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి ఎంత కలర్ఫుల్గా అయినాయో. ఇంత గోల్డెన్ బ్రౌన్ వస్తే చాలు ఇంకా మనకి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయినాయో. ఇవి ఇట్లా మనం సిమ్లో పెట్టుకొని చేసుకుంటే లోపల వరకు కూడా చాలా బాగా కుక్ అవుతాయండి. చూడండి ఎక్కడ కూడా మనకు గ్యాప్స్ అనేది లేదు, తర్వాత పగుళ్ళు అట్లాంటివి ఏమీ లేవన్నమాట. గులాబ్ జామ్ పర్ఫెక్ట్ షేప్లో అయితే వచ్చేసినాయి. ఇప్పుడు మనము ఈ వేడి వేడి గులాబ్ జాములను తీసుకెళ్ళి, అదే మనం ఫ్రై చేసుకున్నట్టు వాటిని బాల్స్ తీసుకెళ్ళి ఈ సిరప్లో అయితే వేసేసేయాలి. కాల్చుకున్నవి కాల్చుకున్నట్టు తీసేసి మనమైతే ఈ సిరప్లో వేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా వేసుకుందాం, సిమ్లోనే ఫ్రై చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్?
ठहरो बेटा, ఇవి కూడా ఫ్రై చేసుకుందాం.
మన ఫైనల్గా ఉన్న కొన్ని బాల్స్ కూడా నేను ఫ్రై చేసేసిన. ఇప్పుడు వీటిని కూడా దీంట్లో యాడ్ చేసేస్తాను. ఒక్కసారి చూడండి, చూడండి, ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. ఎక్కడ కూడా ఇంత క్రాక్ లేకుండా సూపర్గా వచ్చినాయి కదా. సూపర్ అంటే super tasty yummy yummy gulab jams అయితే రెడీ అయిపోయినాయి. దీని ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కన పెట్టేస్తే ఈ ఏమంటారు షుగర్ సిరప్ అంతా కూడా ఈ గులాబ్ జామ్స్కి పట్టుకొని చాలా మెత్తగా క్రిస్ప్, చాలా మెత్తగా స్మూత్గా మస్తు వస్తుంది అనమాట. మస్తు టేస్ట్ ఉంటుంది. దీంట్లో కోవా పెట్టుకొని తింటే ఏమంటారు ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకొంచెం ఒక హాఫ్ అన్ అవర్ వీటిని ఇట్లానే వదిలేస్తే మొత్తం జామున్స్ అన్నీ కూడా షుగర్ సిరప్ని పీల్చుకొని చాలా స్మూత్గా అవుతాయి. చూడండి ఎంత బాగున్నాయో. Super tasty yummy yummy gulab jam అయితే రెడీ అయిపోయింది. ఇది మా బాబు బర్త్డే స్పెషల్ అనమాట. ఈరోజు నా వ్లాగ్ అయితే ఇదే. గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి నెక్స్ట్ ఈవినింగ్కి ఏమేమి సెలబ్రేషన్స్ ఉన్నాయో అన్నీ చెప్పాను కదండి, సెలబ్రేషన్స్ ఉన్నాయని. ఈవినింగ్కి కొంచెం ఇంట్లో డెకరేషన్ చేయాలి. ఆ డెకరేషన్ని నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లోనే చూపించేస్తాను. ఆ డెకరేషన్ మొత్తము, తర్వాత మా బాబు సాయంత్రం పాట ఎట్లా అయింది మొత్తం కూడా వ్లాగ్స్ అనేది వస్తూనే ఉంటాయి. ప్లీజ్ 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 నాకు నా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye friends.